అందరికీ నమస్కారం. రేపు బుధవారము ద్వాదశి మంచి రోజు. ఒక నిమ్మకాయతో ఇలా చేసి కాలితో తొక్కితే చాలు, రాత్రికి రాత్రే మీ జాతకం మారిపోతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. దుష్ట శక్తుల పీడల నుండి బయటపడతారు. నరదిష్టి, నరఘోష అన్నీ తొలగిపోతాయి. కొంతమంది దిష్టి నిమ్మకాయలను, దిష్టి మిరపకాయలను, దిష్టి తీసి పడేసిన వస్తువులను తొక్కేస్తూ ఉంటారు. ఆ పొరపాటు వలన ఎన్నో బాధలు అనుభవిస్తారు. ఆ బాధలు దిష్టి తీసిన వస్తువులను తొక్కటం వలనే వస్తూ ఉన్నాయనే విషయం కూడా ఎవరికి తెలియదు. కానీ బుధవారం రోజు నిమ్మకాయతో ఈ యొక్క పరిహారం చేశారంటే దిష్టి వస్తువులను తొక్కిన దోషం పోతుంది. ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు కూడా పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారానికి జస్ట్ ఒక నిమ్మకాయ ఉంటే సరిపోతుంది. నిమ్మకాయకు ఎన్నో శక్తులు ఉంటాయి. మన ఇంట్లో ఎన్నో వస్తువులు ఉంటాయి, కానీ వాటి గురించి మనం అంతగా పట్టించుకోము. కానీ వాటిలో కొన్ని వస్తువులు మన జీవితానికి, భవిష్యత్తుకు అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. అలాంటి వాటిలో నిమ్మకాయ ఒకటి. నిమ్మకాయకు మన హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది. నిమ్మకాయను అనేక పరిహారాలలో, తాంత్రిక పూజల్లో వాడుతూ ఉంటారు. నిమ్మకాయ మనకు నిత్య జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆరోగ్యాన్ని కలిగించే పోషక విలువలతో పాటు రోగ నిరోధక శక్తి అధికంగా కలిగి ఉంటుంది. నిమ్మకాయలంటే శక్తి స్వరూపిణి పార్వతీదేవికి చాలా ఇష్టం. నిమ్మకాయ మన ఆహారానికి రుచిని అందించటమే కాదు, మన జీవితానికి ఎన్నో శుభ ఫలితాలను అందిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నిమ్మకాయతో ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నిమ్మకాయకు సంబంధించి ఈ పరిహారాన్ని పాటించినట్లయితే మన జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. మనపై, మన ఇంటిపై నరదిష్టి తొలగించుకోవటంలో నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. అంతేకాదు, ధనలాభం కోసం కూడా ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారంతో మన ఇంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచవచ్చు. మరి ఇంతకీ బుధవారం రోజు నిమ్మకాయతో ఏం చేస్తే మీ జాతకం మారిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు లక్ష్యం చేరుకోవడానికి చిత్తశుద్ధి, నిబద్ధత ఎంత అవసరమో తెలిపే కథను విందాం. మన కలలు నెరవేరాలి అంటే ఎలా ఉండాలో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం ప్రజ్ఞాపురంలో కుందముడు అనే ఒక 5 ఏళ్ల కుర్రవాడు ఉండేవాడు. వాడి తల్లి జబ్బుతో మరణించింది. తండ్రి మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. పిన్ని వచ్చింది. ఆవిడకు కుందముడంటే ఇష్టం ఉండేది కాదు. వాడిని ఎలాగైనా సరే ఇంట్లో నుండి గెంటేస్తే తను మొగుడు చిలుక గోరింకల్లాగా కాపురం చేసుకోవచ్చు అనుకుంది. ఒకరోజు కుందముడు గుడికి వెళ్ళి పూజారి చెప్తున్న హరికథను విన్నాడు. అందులో ఒక కుర్రవాడు తపస్సు చేస్తే ఆయన ప్రత్యక్షమై అడిగిన ఫలాలన్నీ ఇచ్చేశాడని చెప్తారు.
పూజారి చెప్పినట్టుగా వారికి చాలా నచ్చింది. దాంతో ఇంటికి కుందముడును ఇలా వచ్చి ఇలా అడిగాడు. పిన్ని, పూజారి గారు చెప్పారు తపస్సు చేస్తే హరి ప్రత్యక్షమై కోరిన వరాలు ఇస్తాడని, నిజమైనా అని అడిగాడు. ఆవిడకు కుందముని ఎలాగైనా సరే వదిలించుకోవాలని ఉంది కదా, అందుకని నిజమే నాయనా, ఊరికి ఉత్తరాన ఉన్న చింత చెట్టు కింద కూర్చొని తపస్సు చేశావు అంటే హరి తప్పక ప్రత్యక్షమవుతాడు, వెళ్ళిపోయి అక్కడ తపస్సు చెయ్యి అని చెప్పింది. ఆ మాటని కుందముడు గట్టిగా నమ్మాడు. అందుకే వెంటనే వెళ్ళి ఆ చింత చెట్టు కింద కూర్చొని తపస్సు చేయడం ప్రారంభించాడు. అలా కొన్నేళ్ళు గడిచాయి. కుందముడు తల్లి పిన్ని గతించారు. మరికొన్నేళ్ళు గడిచాయి. అయినా కుందముడికి హరి ప్రత్యక్షుడు కాలేదు. ఒకరోజు నారదుడు ఆకాశంలో వెళ్తూ కిందకు చూశాడు. ఆయనకు చింత చెట్టు కింద ఏకాగ్రతతో తపస్సు చేస్తూ కుందముడు కనిపించాడు. చిక్కి శల్యమైన వాడిని చూస్తే నారదుడికి జాలి వేసింది. దాంతో కిందకి దిగి వచ్చి నీ తపస్సుకు హరి ప్రత్యక్షమయ్యాడా అని అడిగాడు. దానికి కుందముడు ఇంకా విష్ణుమూర్తి ప్రత్యక్షం అవ్వలేదు. మీరు వైకుంఠానికి వెళ్ళినప్పుడు ఆ శ్రీహరిని కలిసిన సంగతి చెప్పి ఎప్పుడు ప్రత్యక్షమవుతాడో కాస్త కనుక్కోండి అన్నాడు. తరువాత నారదుడు నేరుగా వైకుంఠానికి వెళ్ళాడు. శ్రీదేవితో సరసాలాడుతున్న శ్రీహరిని చూశాడు. అన్ని లోకాల సంగతులు స్వామికి చెప్పాడు. చివరన భూలోకంలో సంగతి కూడా చెప్తూ, పాపం ఆ పసివాడు ఎంతో ఘోర తపస్సు చేస్తున్నాడు, నిన్నే నమ్ముకున్నాడు, వాడికి ఎప్పుడు దర్శనమిస్తావు, ఎన్నాళ్ళు ఈ నిరీక్షణ అని అడిగాడు. దానికి కృష్ణమూర్తి, అప్పుడైనా ఇంకా చాలా ఏళ్ళు తపస్సు చేయాలి వాడు. ఆ మాటలు విన్న నారదుడు, చాలా ఏళ్ళు అంటే ఎన్నేళ్ళు స్వామి? ఏ చింత చెట్టు కింద వాడు తపస్సు చేస్తున్నాడు, ఆ చెట్టుకు ఎన్ని ఆకులున్నాయో అన్నేళ్ళు చెయ్యాలి అన్నాడు శ్రీహరి నవ్వుతూ. ఆ మాటలు విన్న నారదుడు ఆశ్చర్యపడి అతోస్మి అనుకుంటూ భూలోకానికి బయలుదేరాడు. నారదుడిని అల్లంత దూరంలోనే చూసి కుందముడు ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి, శ్రీహరిని కనుక్కున్నారా, ఏమన్నారు ఆయన అని ఆతృతగా అడిగాడు. చెప్పడానికి సంకోచిస్తూనే మెల్లగా ఆయన ఏమని చెప్పాడంటే నారదుడు. ఆ మాట విని కుందముడు చాలా విచారిస్తాడని దుఃఖపడతాడని అనుకున్నాడు. కానీ వాడు ఆనందంతో గంతులు వేయటం చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు కుందముడు, ఇన్నాళ్ళు స్పష్టత లేదు, ఇప్పుడు తెలిసింది. ఈ చెట్టుకు ఎన్ని ఆకులున్నాయో అన్నేళ్ళు తపస్సు చేస్తాను అని తపస్సు చేయడానికి సిద్ధమయ్యాడు. సరిగ్గా అప్పుడే ప్రత్యక్షమయ్యాడు శ్రీహరి. శ్రీహరిని చూసి కుందముడు సంతోషిస్తూ ఉంటే నారదుడు ఆశ్చర్యంతో నోరు తెరిచాడు. ఇంకా చాలా ఏళ్ళు తపస్సు చేయాలని చెప్పారు కదా స్వామి, మరి ఇప్పుడే ప్రత్యక్షమయ్యారేమిటి అని నారదుడు అడిగాడు. అప్పుడు శ్రీహరి నారదుడితో, కుందముడికి నా మీద ఉన్న భక్తికి పట్టుదలకు కరిగిపోయానయ్యా, అందుకే ఇక ఆలస్యం చేయకూడదు అనుకున్నాను, అందుకే ప్రత్యక్షమయ్యాను అన్నాడు.
గుణముని అనుగ్రహించాడు. ఈ కథ ద్వారా మనకు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఏదో మ్యాజిక్ జరిగి కలలన్నీ నిజం అవుతాయని అనుకోవడం పొరపాటు. అని అవి నిజం కావడానికి పట్టుదల ఉండాలి, కష్టపడి పని చేయాలి. లక్ష్యం చేరుకోవాలి అంటే చిత్తశుద్ధి, నిజాయితీ, చేసే పని మీద నిబద్ధత ఉండాలి. ఇవన్నీ ఉంటేనే లక్ష్యాన్ని చేరుకోగలుగుతాము. ఇక వీడియోలోకి వస్తే, చాలామంది ఆర్థిక, ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కొంతమందికి హఠాత్తుగా ఏదో ఒక అనారోగ్యం వస్తుంది. అసలు ఎందుకు వచ్చిందో, ఎలా వచ్చిందో కూడా తెలియని ప్రాబ్లమ్స్ వస్తాయి. అలా జరగడానికి కారణం మనం తెలియక చేసే తప్పులు. ఇలాంటి సమస్యల నుండి బయటపడాలి అంటే బుధవారం రోజు చక్కగా ఒక నిమ్మకాయని తీసుకొని, ఉదయం పూట ఒక మంచి పసుపు రంగు నిమ్మకాయని తీసుకొని దాని మీద పసుపుతో ఒక బొట్టు పెట్టండి. తర్వాత ఒక చిన్న ప్లేట్లో గుప్పెడు బియ్యం పోసి ఆ బియ్యం మీద ఈ నిమ్మకాయను పెట్టి ఒకసారి ఆ ప్లేటును పట్టుకొని ఇల్లంతా తిరగండి. బెడ్రూము, బాత్రూము, కిచెన్ ఇలా అన్ని గదులు తిరగండి. తిరిగేటప్పుడు నేను తెలియక చేసిన తప్పుల వల్ల నాకు ఎటువంటి కీడు రాకూడదు అని మనసులో అనుకోండి. ఇలా ఇల్లంతా తిరిగేసిన తర్వాత ఆ ప్లేట్ను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో నడి మధ్యలో పెట్టండి. ఉదయం పెట్టండి, సాయంత్రం వరకు కలపవద్దు. మళ్ళీ సాయంత్రం ఈ ప్లేట్ను తీసి దాన్ని బియ్యాన్ని డస్ట్బిన్లో పడేయండి. తర్వాత నిమ్మకాయను బయటకు అంటే ఇంటి బయటకు తెచ్చి నేల మీద వేసి నీ కాలుతో తొక్కండి. ఆ నిమ్మకాయ పగిలి రసం బయటకి వచ్చేలాగా నిమ్మకాయ నుజ్జు నుజ్జు అయ్యేలాగా తొక్కండి. తర్వాత ఆ నిమ్మకాయను తీసి డస్ట్బిన్లో పడేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళిపోండి. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే ఒక్క రోజులోనే మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. దుష్ట పీడలు, దుష్ట దోషాలు, నరదిష్టి, నరఘోష కష్టాలు అన్నీ పోతాయి. మీ జాతకం మారిపోతుంది. కనుక మీరు కూడా రేపు బుధవారం రోజు నిమ్మకాయతో ఈ చిన్న పని చేసి దుష్ట బాధల నుండి బయటపడేసి సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు బుధవారం రోజు నిమ్మకాయను ఈ విధంగా పెట్టి తొక్కండి. మీకున్న నరదిష్టి నరఘోష అంతా పోయి అంతా శుభాలే జరుగుతాయి.